Hi everyone, welcome to our YouTube channel Rajith Kumar Diaries. So present అయితే APPGCET twenty twenty five సంబంధించిన ఫస్ట్ కౌన్సిలింగ్లో భాగంగా వెబ్ ఆప్షన్స్ అయితే క్లియర్ అయిపోయినాయి. సో నెక్స్ట్ సీట్ అలాట్మెంట్ వస్తుంది. వచ్చిన తర్వాత మనకి వచ్చేది ఏంటంటే Self reporting. సో చాలామందికి సెల్ఫ్ రిపోర్టింగ్లో ఏ డాక్యుమెంట్స్ అవసరం అయితే ఒక ఆ డాక్యుమెంట్స్ పెట్టుకుని వెళ్ళిన తర్వాత అక్కడ Self reporting ప్రాసెస్ ఎలా ఉంటుంది, సో వీటిపై కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. సో కొంతమంది ఇటువై క్లారిటీ లేక కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ మర్చిపోయి వెళ్ళిపోవడం, తర్వాత కావాల్సిన జెరాక్సెస్ తీసుకోకపోవడం, కొంచెం టైం వేస్ట్ అవుతుంటుంది అనమాట అక్కడికి వెళ్ళిన తర్వాత. తర్వాత ప్రాసెస్ తెలియక కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు అనమాట. సో బేగా అవ్వాల్సింది లేట్గా అవ్వడం, తర్వాత ఒక రోజులో అవ్వాల్సింది మళ్ళీ వీలవుతుంది తర్వాత రోజు మళ్ళీ వెళ్ళి చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో అవి మీరు ఫేస్ చేయకుండా వీలైనంత వరకు ఏవేవైతే డాక్యుమెంట్స్ అవసరమవుతాయో దాని గురించి, తర్వాత ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్న దాని ఒక రఫ్ ఒక ఐడియా అయితే మీకు వచ్చేలా ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే వీలైనంత వరకు ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైతే రిపోర్టింగ్ వెళ్ళడానికి ఉన్నారో, ఎవరైతే రిపోర్టింగ్ కోసం వెళ్తారో వాళ్ళకి కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూజ్ చేసే ఛాన్స్ ఉంది కదా. సో ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం.
ఇక మొదలెడదామా?
సో required documents విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్లో సీట్ అలాట్మెంట్ మీకు వస్తుంది కదా. సీట్ అలాట్మెంట్ వచ్చిన తర్వాత సీట్ అలాట్మెంట్ డాక్యుమెంట్స్ యొక్క జెరాక్స్ మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత అదే విధంగా వెబ్సైట్లో మీరు చూసుకున్నట్లయితే Self reporting సంబంధించింది ఒక బ్లాక్ ఉంటుంది, ఒక మీకు కనిపిస్తుంటుంది వెబ్సైట్ ఓపెన్ చేస్తే. దాంట్లోకి వెళ్తే Self reporting సంబంధించిన ఒక డాక్యుమెంట్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఆ డాక్యుమెంట్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటు మీకు ర్యాంక్ కార్డ్ ఇష్యూ చేస్తారు కదా, మీకు ఎప్పుడైతే ఎగ్జామ్ రిజల్ట్లో వచ్చినప్పుడు మీ ర్యాంక్ ఎంత ఏంటని ఇస్తారు కదా, సో ఆ ర్యాంక్ కార్డ్ కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది. తర్వాత వెళ్ళిన తర్వాత మీరు అయితే అడ్మిషన్ ఫీజు are లేకపోతే మీకు రెగ్యులర్ సీట్ రాకపోతే మీరు డబ్బులు కట్టిన ఏమన్నా ఫీజు సంబంధించిన ఏమన్నా ఉంటే ఆ ఫీజు సంబంధించిన రిసిప్ట్ కూడా మీరు అక్కడ ఇస్తారు. మీరు ఎప్పుడైతే అడ్మిషన్ ఫీజు అయితే అడ్మిషన్ ఫీజు, అలాగే లేదు మీరు రెగ్యులర్లో సీటు కాదు మీరు అమౌంట్ అయినా పే చేశారంటే అమౌంట్ సంబంధించిన రిసిప్ట్ కూడా ఇస్తారు. సో ఆ రిసిప్ట్ అక్కడ తీసుకున్న తర్వాత దాని జెరాక్స్ అది దాని జెరాక్స్ అయితే వీలైతే దాని జెరాక్స్ కూడా తీసుకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు టీసీ ఒరిజినల్ టీసీ మీరు ఏదైతే డిగ్రీలో టీసీ తీసుకున్నారో ఆ ఒరిజినల్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్, స్టడీ సర్టిఫికేట్స్ అంటే మీరు వీలైనంత వరకు సెవెంత్ టు డిగ్రీ మీరు ఏదైతే కంప్లీట్ చేస్తారో అన్ని స్టడీ సర్టిఫికేట్ కూడా క్యారీ చేయండి. సో దాంతోపాటు ఇన్కమ్ సర్టిఫికేట్, మీరు ఏదైతే ఇన్కమ్ మీరు ఇక్కడ రిజిస్ట్రేషన్లో ఆ ఎగ్జామినేషన్లోకి అప్లై చేసుకోవడానికి పెట్టారో ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మీకు ఉంటుంది కదా, ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉందో ఆ సర్టిఫికేట్. తర్వాత డిగ్రీ ప్రొవిజనల్ are CMM, ఈ రెండాట్లు ఇవి వీలైతే వీలైతే కదా ఖచ్చితంగా సిక్స్ సెమ్స్ మార్క్స్ మెమోస్ కూడా కట్టుకుని వెళ్ళండి. సో డిగ్రీ ప్రొవిజనల్ సిఎంఎం తర్వాత ఆర్సీఎంలో మార్క్ లిస్ట్ కూడా పట్టుకుని వెళ్ళండి. దాంతోపాటు ఆధార్ కార్డు మీ మదర్ది, మీ ఫాదర్ది, మీది, సో ముగ్గురు ఆధార్ కార్డు కూడా తీసుకెళ్ళండి. దీంతోపాటు రైస్ కార్డు కూడా తీసుకెళ్ళండి. అలాగే ఫొటోస్ కూడా తీసుకుని వెళ్ళండి. ఏ ఫొటోస్ కూడా మీరు ఒక్కోసారి అడగచ్చు, అడగకపోవచ్చు. వీలైనంత వరకు క్యారీ చేయండి. సడన్గా ఫొటోస్ కావాలంటే ఉంటే ఓకే, లేదంటే వేరే దగ్గరికి వెళ్ళి సడన్గా మీరు స్పీడ్గా అవ్వాల్సిన ప్రాసెస్ లేట్ అవుతూ డిలే అవుతూ వస్తుంది అనమాట. సో వీళ్ళంతవరకు ఆ ఫొటోస్ కూడా మీరు తీసుకుని వెళ్ళండి. దాంతోపాటు చెప్తున్నాను కాదు, వీలైతే ఒక పెన్ కూడా తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కొన్ని ఫామ్స్ ఫిల్అప్ చేయాల్సిన సిచ్యువేషన్ వస్తే మీరు పెన్ల కోసం తడుకోవాల్సిన పని లేకుండా వెంటనే మీ ప్రాసెస్ స్పీడ్ కావాలంటే పెన్ కూడా వీలైనంత క్యారీ చేయండి. స్టూడెంట్స్ కాబట్టి మీరు అలా క్యారీ చేస్తారు. సో వీలైతే ఇవాళ నైట్కి, అంటే ఇవాళ నైట్ మీన్స్ మీకు రేపు Self reporting అంటే ఆ ముందు మీరు వెళ్తున్నారన్న ముందు రోజే నేను చెప్పినవన్నీ కూడా నాలుగు సెట్లు లేదా మూడు సెట్లు జెరాక్స్ తీసుకుని ఉంచుకోండి. నేను చెప్పిన ప్రతిదీ కూడా మూడు సెట్లు జెరాక్స్లు తీసుకోండి తీసుకోండి. దాంతోపాటు ఒరిజినల్ ప్రతిదీ కూడా క్యారీ చేయండి. ఒరిజినల్ అయితే వదిలేకండి, అక్కడ ఖచ్చితంగా చెక్ చేస్తారన్నమాట. ఒరిజినల్ కూడా మీరు ఒకసారి చెక్ చేసి ఛాన్స్ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఒరిజినల్స్ కూడా క్యారీ చేయండి. ఒరిజినల్స్ కూడా మర్చిపోవద్దు. ఒరిజినల్స్తో పాటు మూడు సెట్లు జెరాక్స్ ముందే తీసుకుని ఉంచుకుంటే అక్కడికి వెళ్ళగానే మీ ప్రాసెస్ అనేది స్పీడ్ స్పీడ్గా అయిపోద్ది అనమాట. అక్కడికి వెళ్ళి మళ్ళీ జెరాక్స్ కోసం పరిగెత్తి జెరాక్స్ షాప్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఈ గందరగోళం లేకుండా వీలైనంత స్పీడ్గా మీ ప్రాసెస్ అయిపోవాలా అంటే లోకల్ ఏరియా అయితే పర్లేదు, మీరు వేరే వేరే యూనివర్సిటీలు వచ్చి లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చినప్పుడు ఇబ్బంది పడతారు అనమాట. వీలైనంత మీరే జెరాక్స్ అవి ఇక్కడి నుంచి క్యారీ చేసుకుని వెళ్ళిపోతే అక్కడ వాళ్ళు అడిగినవి వెంట వెంటనే ఇచ్చేయడానికి బాగుంటుంది అనమాట. సో ఇంకా ప్రాసెస్ విషయానికి వస్తే నేను చెప్పినట్టు ఈ డాక్యుమెంట్స్ అన్ని ఒరిజినల్స్ అలాగే జెరాక్స్ తీసుకువెళ్ళిన తర్వాత సో ఈ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరు ఒకలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను ఉన్నాను, నాది M S C computer science Andhra University. So మా ఫ్రెండ్స్ కొంతమంది M S C computer science physics Andhra University నుంచి చదివారు. సో మాకు వచ్చేసరికి ఏమైందంటే ఎలాగైనా క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే మాకు ఆన్లైన్లో ఒక రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంటే ఒక ఫిల్ చేసిన ఫామ్ ఓపెన్ అయింది అనమాట. అందులో మా డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకున్నాం. సో మా ఫ్రెండ్స్ అడిగితే మాకు అలాగా ఆన్లైన్లో ఏం లేదు, వాళ్ళే చేశారు, లేదంటే అంటే లైక్ ఒక్కొక్క ఒకలా ఉంటుంది, అందరికీ ఇలా ఉంటుంది అని చెప్పను. సో వీలైతే అలా ఆన్లైన్లో ఉంటుంది, లేదంటే ఏమైనా ఫామ్ మీకు రిటర్న్ రైట్ చే రిటర్న్ కానీ రాసి ఇవ్వాల్సిన ఫిజికల్గా ఒక ఫామ్ ఉంటుంది, వాళ్ళు ఇస్తారు. ఇచ్చిన తర్వాత మీకు అడుగుతారు అనమాట, మీకు ఫీజు కట్టమని చెప్తారంటే అడ్మిషన్ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది, దానికి సంబంధించిన రిసిప్ట్ ఇస్తారు, అవి జెరాక్స్ కూడా మీరు అటాచ్ చేయాలి. సో అటాచ్ చేసిన ఆర్డర్ కూడా వాళ్ళకి మెన్షన్ చేస్తారు, మీకు ముందు అక్కడ రాసి పెట్టడం లేదంటే జెరాక్స్ తీసి అంటిస్తారు అనమాట, ఈ ఆర్డర్లోనే మీరు తీసుకొచ్చిన కాపీస్ అన్ని అరేంజ్ చేసి ఉంచమని. సో అలా అరేంజ్ చేసి ఉంచమన్నప్పుడు మీరు అన్నీ కూడా అదే ఆర్డర్లో పెట్టుకుంటారు అనమాట. మీ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అదే ఆర్డర్లో పెట్టుకున్న తర్వాత వాళ్ళు చెక్ చేస్తారనమాట. సో మెయిన్గా మీరు రిపోర్టింగ్కి వెళ్ళినప్పుడు టూ థింగ్స్ ఉంటాయి, అంటే రెండు వాటి రెండు దగ్గర మీరు రిపోర్ట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఒకటి ప్రిన్సిపల్ ఆఫీస్ ఉంటుంది, తర్వాత మీ డిపార్ట్మెంట్, మీ సబ్జెక్ట్ రిలేటెడ్ డిపార్ట్మెంట్ ఉంటుంది. కంప్యూటర్స్ అయితే computers department, I T C department, Telugu అంటే తెలుగు డిపార్ట్మెంట్, ఫిజిక్స్ అంటే ఫిజిక్స్ డిపార్ట్మెంట్, లాగా మీ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, రిపోర్ట్ అవ్వాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఎక్కడైతే ప్రిన్సిపల్ ఆఫీస్ ఉందో ప్రిన్సిపల్ ఆఫీస్లో కూడా మీరు రిపోర్ట్ అవ్వాల్సి ఉంటుంది. సో రిపోర్ట్ అవ్వమన్నప్పుడు వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ అలా ఆర్డర్ ఏదైతే చెప్పారో అదే ఆర్డర్లో పెట్టిస్తారు. పెట్టిన తర్వాత వాళ్ళు చెకింగ్ కోసం వీలైతే మీ రెగ్యులర్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు, రెగ్యులర్ కూడా ఒకసారి రివైజ్ చేసి చూస్తారు. చూసిన తర్వాత మీరు రెగ్యులర్ సెల్ఫ్ ఫైనాన్స్ అవన్నీ కూడా చెక్ చేసుకుని ఇక్కడ అయిన తర్వాత ఓకే అని చెప్పి మీకు నెక్స్ట్ మీ డిపార్ట్మెంట్కి వెళ్ళమంటారు అనమాట. అక్కడ మళ్ళీ మీరు ఇక్కడైతే ఒక సెట్ రెండు సెట్లు వీలైన రెండు సెట్లు ఇక్కడ ఇస్తారు. మళ్ళీ మేము జెరాక్స్ కాపీలు అక్కడికి పట్టుకెళ్తారు. అక్కడ పట్టుకెళ్ళిన తర్వాత సో అక్కడ మీ అక్కడ కూడా మీరు చెక్ చేసి వాళ్ళు నేమ్ నోట్ చేసుకుని సో వాళ్ళు కూడా ఒక సెట్ జెరాక్స్లు అయితే ఒక సెట్ అయితే ఒక సెట్, రెండు సెట్లు అయితే రెండు సెట్, అంటే మ్యాండేటరీ కాదు. మ్యాండేటరీ అంటే ఒక్కో యూనివర్సిటీలో ఒక్కొక్కలా తీసుకుంటారు. జెరాక్స్ అయితే వీలైనంత వరకు త్రీ సెట్స్ తీసుకెళ్ళండి. త్రీ సెట్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయి, యూజ్ అవ్వకుండా అయితే ఉండవు. సో వాళ్ళ రిక్వైర్ ఉంటే తీసుకుంటారు, లేదంటే మీకు ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారు పలానా తేదీన మీ నెంబర్ తీసుకుంటారు. మాకైతే మా నెంబర్స్ తీసుకుని నోట్ చేసుకుని గ్రూప్ క్రియేట్ చేశారు. మీకు పలానా తేదీన మీ క్లాస్ స్టార్ట్ చేస్తే ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పి మాకు అలా చెప్పారు. మోస్ట్లీ మీకు కూడా ఇదే ప్రాసెస్ అయితే ఉండొచ్చు. సో ఇంకా హాస్టల్ విషయానికి వస్తే అదే రోజు జాయిన్ అయిపోవడం అనేది మంచిదా అంటే ఓకే, మీకు ఆ టైంకి పర్లేదు జాయిన్ అయిపోదాం, లాంగ్ నుంచి వచ్చారంటే ఆ రోజే మ్యాక్సిమం జాయిన్ అయిపోవడం కంటే చూసుకోండి రూమ్స్ వెళ్ళలేవు కాబట్టి మీకు ఒక రూమ్స్ చూసుకోవడానికి ఛాన్స్, మీకు పలానా హాస్టల్లో రూమ్ ఇస్తామన్నప్పుడు మీరు హాస్టల్కి వెళ్ళి చూసుకోమంటారు. సో చూసుకున్న తర్వాత అవైలబుల్ రూమ్స్ అన్ని చూసుకుని ఏ రూమ్స్ బాగున్నాయో సెలెక్ట్ సెలెక్ట్ చేసుకుని వెళ్ళి సార్ మాకు ఇది పలానా రూమ్ కావాలి అని చెప్పి అంటారు. సో అది నోట్ చేసుకుని సో హాస్టల్ ఫీజు అయితే మ్యాక్సిమం స్టార్టింగ్లోనే కట్టాల్సి ఉంటుంది. సో అమౌంట్ కూడా మీరు క్యారీ చేయడానికి చూడండి. సో అమౌంట్ కూడా నేను చెప్పినంత వరకు అంటే వీలైతే ఫిజికల్గానే పట్టుకెళ్ళండి. ఫోన్పేలు చేస్తామంటే అక్కడ ఆన్లైన్ పేమెంట్లు అయితే మీకు అవ్వవు. సో అక్కడికి వెళ్ళి ఫోన్పేలో కొడతాం, తర్వాత ఏటీఎంలో డ్రా చేసుకుంటాం, అన్ని తలనొప్పులు పడకుండా వీలైతే డబ్బులు క్యారీ చేయండి. డబ్బులు క్యారీ చేస్తే మంచిది. లేదు దసరా హాలిడేస్ దగ్గరలో ఉన్నాయి కదా, దసరా హాలిడేస్ తర్వాత జాయిన్ అవుతామని అనుకున్నా పర్లేదు, వీలైతే అది మీ ఇష్టం. అక్కడ అమౌంట్ తర్వాత మీ టైం మీరు మీకు ఏదైతే వీలవుతుంది అనుకుంటారో అలా చేయండి. అక్కడికి చెప్తారు అక్కడికి వెళ్ళిన ఇన్ కేస్ మీకు హాస్టల్ ఆఫీస్ అని సపరేట్గా ఉంటుంది, లేదా హాస్టల్ సంబంధించింది ఒక దగ్గర ఉంటుంది, అక్కడికి వెళ్తే చెప్తారు. సో మీరు పలానా తేదీని రావాలి, లేదంటే ఇప్పుడు జాయిన్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తారు. అక్కడికి వెళ్ళి వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీకు ఏది వీలవుతుంది అంటే అది చేయొచ్చు. సో ఫైనల్గా ఇదే గైస్, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే మూడే మూడు థింగ్స్. అమౌంట్ని ఫిజికల్గా పట్టుకెళ్ళండి. సో వీలైనంత వరకు కూడా హ్యాండ్ క్యాష్ పట్టుకుని వెళ్ళడానికి ట్రై చేయండి. తర్వాత ఇంకోటి వచ్చి ప్రతి జెరాక్స్తో పాటు జెరాక్స్ని ముందే తీసుకుని ఉంచుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకుండా జెరాక్స్ని ముందే తీసుకోండి. దాంతోపాటు ఒరిజినల్ జెరాక్స్లు తీసుకెళ్ళండి. అంటే ఒరిజినల్ జెరాక్స్ కాకుండా ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళండి. ఒరిజినల్స్ అయితే మర్చిపోవద్దు, అన్ని ఒరిజినల్స్ కూడా తీసుకెళ్ళండి. డిగ్రీ సిక్స్ మార్క్స్ మెమోస్ కూడా ఉంటే అవి కూడా తీసుకెళ్ళండి. ఏవి కూడా వదిలేద్దు, మ్యాక్సిమం అన్ని కూడా ఒరిజినల్సే తీసుకెళ్ళండి. సో ఇంకా పేరెంట్స్ కూడా ఉండాలంటే పేరెంట్స్ నీడ్ అయితే మ్యాక్సిమం ఉండకపోవచ్చు, బట్ మీరు లాంగ్ వెళ్తున్నాం కాబట్టి మీకు సపోర్ట్గా ఉండాలి ఏదైనా అంటే ఇంకా అవన్నీ ఇంకా మీది. సో తీసుకెళ్ళడం మంచిది. ఓకే, ఒకవేళ మీకు చూస్తారు ఇంకా హాస్టల్ కాదు బయట ఉండాలన్నా మీ ఆలోచనలు ఏమైనా ఉంటే అవన్నీ పేరెంట్స్ ఉంటారు కాబట్టి కొంచెం ఈజీ అవుతుంది. సో ఇంతే గైస్. ఇంకా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనుకున్నారు వాళ్ళకి. So thanks for watching, have a nice day guys.